అందరికీ నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. అసలు ఏం జరుగుతుంది, నా ఆలోచనల్ని మీతో పంచుకోవాలనే ఉద్దేశంతో నా ఆలోచనలు వచ్చినప్పుడే ఒక పెన్నుతోటి రాసినటువంటి జరిగేటటువంటి కొన్ని విషయాలు మీతో పంచుకుందామని. మీకు తెలిసిన విషయాలే కావచ్చు, కానీ ఇలా ఎందుకు జరుగుతుంది మీతో పంచుకుంటే నాకు సమాధానం తప్పకుండా కామెంట్ బాక్స్లో వస్తుందనే ఒక ఆలోచనతో ఏదో ఒక సమాధానం రావాలి. ఎందుకంటే ముందు ముందు ఏం జరుగుతుంది, అసలు భవిష్యత్తు అనేది ఉందా లేదా. ఎన్నో రీల్స్ చూస్తున్నాం, యూట్యూబ్లో చూస్తున్నాం, ఎవరెవరో ఏమేమో చేస్తున్నారు, కానీ అసలు ఏం జరుగుతుంది అని నా మనసు కనిపించే నా ఆలోచనలను మీకు పంచుకోవాలనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి ఈ వీడియోని పూర్తిగా చూడండి, తప్పకుండా చూడండి. చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఆగం చేస్తున్న ఆలోచనలు, అద్దుమీరుతున్న కోరికలు, గతి తప్పిన సంస్కృతి, శృతి మించిన సాంకేతిక అభివృద్ధి, అద్దుమీరుతున్న ఆవేశం, నెత్తికెక్కిన అహంకారం, మంటగలిసిన మానవత్వం, నాశనమవుతున్న నాగరికత, కంటికి కనబడని చేతి వృత్తులు, కలకలలాడుతున్న ప్లాస్టిక్ ప్రపంచం, నిద్రపోతున్న నిజాలు, గద్దెనెక్కి ఆడుతున్న అబద్ధాలు, మానవత్వం కోల్పోతున్న మానవ జీవితాలు, కలుషితమవుతున్న పంచభూతాలు, పరిమళాలు వెదజల్లుతున్న రసాయనాలు, కంచికి వెళ్ళిన నృత్యకళలు, మిరుమిట్లు గొలుపుతున్న డిస్కో డ్యాన్సులు, పనుల్లో వ్యాయామం పక్కన పెట్టి బద్ధకాన్ని మూటగట్టి మట్టి పరిమళాలను మంటగలిపి అత్తర్లతో ఆనందం, పరుగులు తీసే ప్రయాణంలో గుండె రాపిడి చేసి అదుపులేని ఆందోళనతో రక్త సరఫరా ఆపి బీపీలు షుగర్లతో భీకర యుద్ధం చేసి అంతులేని రోగాలతో అదుపు తప్పి భయంకరమైనటువంటి భయాందోళనలతో రక్తం గడ్డకట్టి పెరాలసిస్ వ్యాధితో అవయవాలు చచ్చిపోయి సచ్చి బతుకుతున్న మనిషి చావురాక దావకాళ్ళ బిల్లు పేలిపాయే, వెంటిలేటర్ మీద ఊపిరాగిపాయే, అవయవానికి ఒక డాక్టర్ చదువులాయే, మత్తు మందులతోటి మాయ చేసి కత్తిపట్టి కోసిన కదలలేరు, మాయాలోకంలో మందుల బతుకులాయే, పైసలుంటే నీ పనుల అయిపాయే, పస్తులుండే కాలమాయే, కలికాలమంటూ మాటలాయే, చీరి కుట్టినా తెలియకపాయే, గుండె లివరు కిడ్నీ శస్త్రచికిత్సలు మనిషి లా కూడా యంత్రమైపాయే అన్నది నిజం. యంత్రంలాగే మనిషికి మరమ్మత్తులాయే, కొత్త ప్రపంచానికి దాసుడాయే, పాత ప్రపంచం కనుమరుగాయే, కథ కంచికి మనం ఇంటికన్నట్లుగా. ఈత చెట్టు కళ్ళు ఇసమాయే, బ్రాండీ విస్కీ బీర్లు తాగి బలుసుడాయే, చెమట పట్టకుండా ఏసీలు, కంపు కొట్టకుండా అత్తర్లు, ఖరీదైనటువంటి సబ్బులతోటి కనిపించే అందాలు, బ్యూటీ పార్లర్లతో అద్దిన మేకప్లు, పూలు పూలలా రాలిపోయే అందాలు, వయసుకు సంబంధం లేని ముసలితనాలు, తెల్ల వెంట్రుకలు నల్ల కలర్లు, ఎత్తుపళ్ళు సరిచేసే కట్టడాలు, డాక్టర్లు పెట్టుడు పళ్ళతో మ్యాజిక్లు, ఇంద్రజిత్తుల ఆలోచనలు, నక్క తోకను తొక్కాలనే పరుగులు, ఛిద్రం పడ్డ జీవితానికి పంచర్లు, చిత్ర విచిత్ర జీవితంగా మనిషి మారిపాయి. కుళ్ళు కుతంత్రాలతో రక్తాన్ని మరిగించడం, పగాద్వేషాలతో రగిలిపోవడం, విచక్షణ జ్ఞానం మరిచిపోయి ప్రవర్తించడం, జీవన పోరాటంలో మనిషి జీవితం శాశ్వతం కాదు అని తెలిసి మరణానికి మనిషే దగ్గరయ్యే రోజులాయే. నా మాటలు నిజంగా మీకు ఇష్టం అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే నాకు వచ్చినటువంటి ఆలోచనలు, ఇప్పుడు జరుగుతున్నటువంటి వాటినే నేను రాసి మీతో పంచుకోవడం జరుగుతుంది. ఇదంతా కొత్త ఏం కాదు, అన్నీ జరుగుతున్నటువంటివే, మీకు అన్నీ తెలిసినటువంటివే. అయినప్పటికీ నా కవితను మీరు అందరూ